చెలియా నిన్నే తలచి కనుల జడిలో తడిసి రేయి నాకు కనుల కునుకు లేకుండా పోయింది. నీ ధ్యాస అయ్యింది తలపు మరిగి రేయి పెరిగి ఒళ్ళంత పొంగింది. ఆహారం వద్దంది క్షణ క్షణం నీ తలపుతో తనువు చిక్కిపోయేనే. ప్రాణమిచ్చే ఓ ప్రణయమా, నీకు సాటి ఇది ప్రియతమా. నీ కీర్తే లోకాలు పలక, ఎల్లోరా శిల్పాలు ఒలక, అజంతా సిగ్గులు ఒలక చిలక. నీ కీర్తే లోకాలు పలక, ఎల్లోరా శిల్పాలు ఒలక, అజంతా సిగ్గులు ఒలకే రోజే నిన్ను నేను చేరుకోనా. వాలు కనుల దానా నీ విలువ చెప్పుమైనా, నా ప్రాణమిచ్చుకోనా, నీ రూపు చూసి శిలను అయితినే. ఓ, ఒక మాట రాక, ఒక మాట రాక మూగబోతినే.